నమస్తే, నేను జ్యోత్స్న. బంగారం కొనేవారికి వరుసగా శుభవార్తలు అందుతూనే ఉన్నాయి. వారం రోజులుగా రేట్లు తగ్గుతూనే ఉన్నాయి. ఈ క్రమంలోనే ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఏడు వేల ఏడు వందలు తగ్గి లక్ష పద్నాలుగు వేల రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేటు రికార్డు స్థాయిలో ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు తగ్గింది. లక్ష ఇరవై నాలుగు వేల దగ్గర ట్రేడ్ అవుతోంది. ఇక వెండి ధర అంతకు మించి పతనమవుతోంది అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఎక్కడ చూసినా బంగారం గురించే చర్చ నడుస్తోంది. దీనికి కారణం చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధరలు కొద్ది కాలంలోనే విపరీతంగా పెరగడం. ఈ ఒక్క ఏడాదిలో బంగారం ధరలు దాదాపు రెట్టింపయ్యాయి. ఈ ట్రెండ్ చూస్తుంటే బంగారం ధర రెండు లక్షల మార్కు చేరుతుందా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఒక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే గోల్డ్ రేట్స్ సుమారు అరవై ఏడు శాతానికి పైగా పెరిగాయి. ప్రస్తుతం బంగారం ధర ఆల్ టైమ్ హైయెస్ట్ కు చేరుకుంది. ఈ పెరుగుదలను బట్టి చూస్తుంటే రెండు వేల ముప్పై నాటికి గోల్డ్ రేట్ పది గ్రాములకు రెండు లక్షలు చేరువవుతుందా అనే చర్చ నడుస్తోంది. ఇటీవలి కాలంలో బంగారం ధర రోజూ పెరుగుతూ సరికొత్త రికార్డులను నమోదు చేసింది. అయితే అంతర్జాతీయంగా బంగారం ఔన్స్ ధర తగ్గడంతో దేశీయంగా కూడా బంగారం ధర తగ్గుతోందని మార్కెట్ వర్గాలు అంటున్నాయి. రోజు రోజుకు పెరుగుతూ వెళ్తోన్న గోల్డ్ రేట్స్ మధ్యలో మాత్రం స్వల్పంగా తగ్గాయి. మళ్లీ వెంటనే పుంజుకుని రికార్డు స్థాయిలో దూసుకుపోతున్నాయి. గత కొద్ది రోజులుగా పసిడి ధరలు భారీగా పెరగడంతో తక్షణ లాభాల కోసం ఇన్వెస్టర్లు అమ్మకాల వైపు మొగ్గు చూపారు. దీనికి తోడు డాలర్ విలువ బలపడ్డం కూడా బంగారం ధరపై ప్రతికూల ప్రభావం చూపింది. గోల్డ్ రేట్ కొద్దిగా తగ్గుతోంది. మళ్లీ ఒకటి రెండు రోజుల్లో ధరలు రికార్డు స్థాయిలో పెరుగుతాయి. కేవలం పద్దెనిమిది నెలల్లోనే బంగారం ధరలు రెట్టింపయ్యాయి. ఇంత పెరుగుదల ఉంటుందని ఏ ఆర్థికవేత్త లేదా జ్యోతిష్యుడు ఊహించలేదు.